వైఎస్ఆర్ రాయచోటిలో వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం చేశాము. దగ్గర దగ్గర 5 కోట్ల మందికి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా వెన్నుపోటు పొడిచారు అనే విషయంగా ఈ బుక్ కూడా ప్రచురణ జరిగింది. ఇది వచ్చిన భావి తరాలకు కూడా, ఈరోజు మనకే కాదు భావి తరాలకు కూడా ఏ రకంగా నాయకులు ప్రజలను మోసం చేయొచ్చు అనేది క్లియర్గా దీంట్లో రాస్తుంది. ప్రజలు కూడా దీన్ని 100% గుర్తుపెట్టుకుంటారు. ఈరోజు దగ్గర దగ్గర ఒక సంవత్సరం వరకు వాళ్ళ పరిపాలన చేసినారు. దీంట్లో వచ్చిందను వాళ్ళ రిజల్ట్ ఏమంటే, ఇప్పుడు మామూలుగా ఒక ఎగ్జామ్ చదివిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు. ఇది వచ్చింది టోటల్ అటర్ ఫ్లాప్ అయింది. అన్ని రకాలుగా కూడా అటర్ ఫ్లాప్ అయింది. మొన్న రీసెంట్లీ కేకే సర్వే కూడా చేశారు. కేకే సర్వే కూడా చేసింటే కూడా ఖచ్చితంగా ఈరోజు ఎలక్షన్ పెడితే కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు అనే టైప్లో దగ్గర దగ్గర 40 సీట్లు అనేది ఆయన తక్కువగా అంచనా వేసినారు. కానీ మా లెక్క ప్రకారం వచ్చి 140 సీట్లు ఖచ్చితంగా ఆయన ఓడిపోయే ప్రమాదం ఉంది. ఆయనకి అది గుర్తు రావడం లేదు. టోటల్లీ ప్రజలంతా నెగిటివ్గా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఒక సంవత్సరంలో ఏమేమి ఘనకార్యాలు చేసినారంటే, ఫస్ట్ చేసినది రెడ్ బుక్ను ముందు పెట్టుకున్నారు. ఒక రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చేసి ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా కేసులు పెట్టేసి రకరకాలుగా చిత్రహింసలు పెట్టి వైఎస్ఆర్ వాళ్ళను మనము గ్రౌండ్ లెవెల్ నుండి తుడిచిపెట్టాలనే ఉద్దేశంతో రకరకాల కేసులు పెట్టేసి వాళ్ళకి బాధలు పెట్టినారు. విలేజెస్లో కూడా డిస్ప్యూట్ తీసుకుని వచ్చేసినారు, కుటుంబాల్లో కూడా డిస్ప్యూట్ తీసుకుని వచ్చేసారు. దానికి ఫలితంగా ఈరోజు ఏమైంది, ప్రజల్లో కూడా బాగా సొసైటీ చీలిపోయింది. ఈ రకంగా వాళ్ళు చేశారు. అదేవిధంగా వచ్చింది నెక్స్ట్ వచ్చింది ముస్లిమ్స్ చాలా వరకు చంద్రబాబు నాయుడు ఈ సంవత్సరంలో ఆయన చేసిన ఘనకార్యాలు చెప్తున్నా. ముస్లిమ్స్ చాలా వరకు ఈయన వచ్చింది చాలా పెద్ద ఇండస్ట్రీ, ముస్లిమ్స్కు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్కు మాకు తోడు ఉంటాడు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ముస్లిమ్సే కాదు టోటల్ యావత్ భారతదేశ ముస్లిమ్స్ కూడా ఆయన మీద నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా మాకు ఏదో ఆయన కూడా గ్యారంటీ ఇచ్చినాడు, నేను మీకు మేలు చేస్తాను అని. కానీ తీరా ఏమైంది, తీరా వక్ఫ్ బోర్డు బిల్ వచ్చినప్పుడు దానికి మద్దతు పలికి మొత్తం ముస్లిం సమాజాన్ని కూడా ఆయన మోసం చేశాడు. ఈ సంవత్సరంలో ఆయన చేసిన ఘనకార్యాలు. అదేవిధంగా ఎక్కడ చూసినా రేట్స్ పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు రేట్లు పెరిగిపోయినాయి, ఎక్కడ కూడా పెస్టిసైడ్స్ రేట్ పెరిగిపోయినాయి, ఎరువుల రేట్లు పెరిగిపోయినాయి. ఎక్కడ చూసినా ప్రజలు బాధలు ఉండారు. రొటేషన్స్ అనేది పబ్లిక్లో లేదు, ప్రజలకు వ్యాపారాలు దెబ్బతిన్నాయి, జిఎస్టీ లెవెల్స్ కిందికి పడిపోయినాయి. అన్ని రకాలుగా కూడా ఈ మన వీళ్ళ బిజినెస్ లాబీని కూడా టోటల్ మట్టే ఇది భూస్థాపితం చేసే ప్రయత్నాలు చేసినాడు, మొత్తం అవుట్ అయిపోయినారు. అదేవిధంగా అది కాకుండా ప్రజల నెత్తి మీద అధిక భారం వేసే ఉద్దేశంతో హౌస్ ట్యాక్స్లు పెంచేసినారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేసినారు. ఇప్పుడు హౌస్ ట్యాక్స్ కూడా పెంచేదానికి మున్సిపాలిటీస్లో కూడా ప్రణాళిక సిద్ధం చేసేసి పెంచాలని చేసినారు. కరెంట్ ఛార్జీలు పెంచేసినారు. కరెంటు బిల్లును తాకినామంటే కరెంట్ షాక్ కొట్టేటట్టు పెట్టినారు, సైలెంట్గా అది కూడా చేసేసినారు. అదేవిధంగా రైతులకు ఏది పంట పెట్టినా గిట్టుబాటు ధర లేదు, అసలు రైతులు మనోళ్ళు కారు అనే రకంగా ఆయన మొత్తం చేసినాడు. ఇప్పుడు చూడండి, రైతులకు ఈరోజు పొగాకు రైతుకు మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, పొగాకు రైతుల మీద కూడా లేనిపోని వాళ్ళకి ఇది పెట్టేసి కేసులు పెట్టి భయపెట్టి వాళ్ళకు మినిమం గిట్టుబాటు ధర లేకుండా వరి రైతులకు లేదు, టమేటా రైతులకు అస్సలు ఏమి పట్టించుకోవాలా. ఫస్ట్ అదునేసిన వాళ్ళకు ఒరిజినల్ ఇది కూడా రాలేదు ఈ రోజు వరకు. వాళ్ళు ఈరోజు ఎట్లున్నారంటే పాపం చాలా వరకు వందల కోట్ల పెట్టుబడి పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఏదో దేవుని దయ వల్ల క్రమేణా కొంచెం పుంజుకుంటా ఉంటాయి, అది కూడా ఎక్కువ ఏమీ లేదు. మామిడి రైతులు అంటే టోటల్ అవుట్ అయిపోయినారు. మామిడి రేట్లో ఇది ఇప్పుడు తోతాపరి టైప్ టమాటా జ్యూస్కు వచ్చి ఇది మామిడికాయ వచ్చిందను కేవలం 4 రూపీస్, 5, 4 రూపాయలు అయింది. అది కేజీ 4 రూపాయల కూడా తీసుకుంటూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడు అది యాక్చువల్గా అయితే 4 రూపాయలు వాళ్ళ టోటల్ ఆ ఫ్యాక్టరీ వరకు తోలే వరకే రైతులకు అవుతుంది. ఒక్క రూపాయలు చాలా వరకు రైతులు కూడా మామిడికాయలు పారిపోసే పరిస్థితులు ఉన్నాయి. ఎరువులు పెస్టిసైడ్స్ పెంచేసినారు. అది కాక ఆడవారిపై, పిల్లోళ్ళపై, అందరి మీద కూడా అత్యాచారాలు పెరిగినాయి. ఏమి తగ్గుముఖంలా పెరుగుతూ ఉంటారు. ఏదైనా చెప్పినామంటే దాని గురించి పట్టించుకునే నాదుడు లేదు. మన దిశ చట్టం తీసుకుని వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు దీనికి స్టాప్ చేసినారు, చాలా వరకు అరికట్టినారు. కానీ దీంట్లో అసలు ఏమీ పట్టించుకునే నాదుడే లేదు. అదేవిధంగా ఆడవారిపై అత్యాచారాలు కానీ, దాని తర్వాత గంజాయి సప్లై కూడా విపరీతంగా సప్లై అవుతూ ఉంది. ఆయన ఏం చెప్పినాడు, వచ్చిన 100 రోజుల లోపల నేను ఖచ్చితంగా మొత్తం అరికడతాము, గంజాయిని స్టాప్ చేస్తామన్నారు. కానీ సప్లై ఏం తగ్గింది లేదు, విపరీతంగా పెరుగుతూ ఉంది. అది కాక తల్లికి వందనం 15,000 ఇస్తామని చెప్పినారు, 13,000 ఇచ్చినారు. యాక్చువల్గా వచ్చి 87 లక్షల మందికి వాళ్ళు ఇవ్వాల, కానీ ఈరోజు కేవలం 57 లక్షల మందికి ఇస్తున్నారు. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి 57,000 ఎట్లయిపోతుంది? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ఇంటికి ఒకటి చెప్పి కూడా 62,000 మందికి ఇచ్చినారు. ఆ రకంగా టోటల్ వీళ్ళు వచ్చిందను ప్రజలకు మభ్యపరిచి ఆయన ఒకటి చంద్రబాబు నాయుడు ఒకటి చెప్పినారు, ఏమంటే మేము ఇది వచ్చిన తర్వాత మేమేం చేస్తామంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇచ్చేది ఉండదు, కేవలం మన వాళ్ళకే మేము ఇవ్వాల, వాళ్ళకి ఏమి హెల్ప్ చేసే అవసరం లేదని చెప్పి మీటింగ్లోనే ఓపెన్గా చెప్పారు. దీన్ని బట్టి 87,000 మందికి ఇవ్వాల్సింది తల్లికి వందనం, ఇది తల్లికి వందనం ఈరోజు 57,000 అయిందంటే మాకు ఖచ్చితంగా అనుమానం ఉంది, ఖచ్చితంగా వీళ్ళు వచ్చిందను వైఎస్ఆర్సీపీ తల్లులు కూడా తీసేసినారు. ఈవెన్ తల్లుల్లో కూడా ఆయన వ్యత్యాసం చూస్తూ ఉన్నారు, వైఎస్ఆర్ తల్లులు వేరు, బీజేపీ తల్లులు వేరు, టీడీపీ తల్లులు వేరు అని చెప్పి వాళ్ళలో కూడా వ్యత్యాసం చూపిస్తూ ఉన్నారు. లేకపోతే ఎట్లా ఈ ఫిగర్స్ తగ్గిపోతాయి? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్లు చాలా పగడబందీగా ఎక్కగా ఒక విలేజ్ అడ్మినిస్ట్రేషన్ని మన విలేజెస్ను డెవలప్ చేస్తే, గాంధీ గారు చెప్పారు విలేజెస్ డెవలప్ అయితేనే దేశం డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో బాగా ఒక సెట్ చేసి అడ్మినిస్ట్రేషన్ వైజ్ ఎవరు కూడా బయటికి పోకుండా అక్కడ అన్ని వాళ్ళ సమస్యలు తీరేటట్టు అంత ఇదిగా చేస్తే మొత్తం నిర్వీర్యం చేసేసినారు. ఆర్బీకేలు వచ్చి ఎరువులు సప్లై ప్రతి ఒక్కరు ఎరువులకు రైతులకు ఎంతో తోడ్పడుతూ ఉన్నాయి, వాటిని నిర్వీర్యం చేసేసినారు. దీంట్లో కూడా సచివాలయాల్లో కూడా టోటల్ స్టాఫ్ను తగ్గించేస్తూ ఉంటారు, వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్స్కు డైవర్ట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎక్కడ చూసినా మద్యం విషయానికి వస్తే ఎక్కడ చూసినా ఏరులై వాడుతూ ఉంది మద్యం, మొత్తం ఆంధ్రప్రదేశ్ చేసేసినాడు. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు అంత పెట్టి కూడా ఈరోజు ఏమవుతా ఉంది, జిఎస్టీ లెవెల్స్ తగ్గిపోతా ఉన్నాయి, దీంట్లో ఇన్కమ్ రేట్ తగ్గిపోతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్ని షాపులు పెట్టినారు, అన్ని రకంగా అన్నీ జరుగుతూ ఉంటే కూడా ఎందుకు మీది ఇప్పుడు తగ్గిపోతూ ఉంది రెవెన్యూ? ఇది కూడా దీన్ని ఆలోచించే పరిస్థితి. అది కాకుండా వాలంటీర్స్ దగ్గర దగ్గర 2.5 లక్షల నుండి 3 లక్షల మంది వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో. ఎంతమందికి ఉద్యోగం ఇచ్చారు. అదేవిధంగా రేషన్ షాపుకు రేషన్ బండ్లు తెలియదానికి కూడా చాలా వరకు స్టాఫ్ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా చేసేస్తారు, వాలంటీర్ని చేసేస్తారు. మీరేం చెప్పినారు? మేము జాబ్ కార్డు ఇది పెడతాం, జాబ్ క్యాలెండర్ పెడతాం, అందరికీ ఇది చేస్తామని చెప్పి ఒక్కరు కూడా పట్టించుకుని లేదు. ఉండే వాళ్ళు కూడా జాబ్ ఊడగొట్టేసినారు. దీన్ని కూడా డిఎస్సి కూడా పరీక్షలు ఇస్తాం, అది చేస్తామని ఇంతవరకు చేసింది ఏమీ లేదు. అదే నిరుద్యోగులకు పార్టీకి వస్తే నిరుద్యోగులకు వృత్తి ఇస్తాం, నిరుద్యోగులకు అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పిన వాళ్ళు ఇంతవరకు నిరుద్యోగులకు పెట్టింది లేదు, ఏ డిఎస్సి కాల్ఫార్ చేసింది లేదు, ఏ ఉద్యోగాలు ఫిలప్ చేసింది లేదు, ఉండే ఉద్యోగాలు కూడా ఊడగొట్టేసినారు. అదేవిధంగా లాస్ట్కి వచ్చింది మెడికల్. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో శ్రద్ధగా మెడికల్ కాలేజెస్ను కానీ దానికి విద్యకు వైద్యానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి మెడికల్ కాలేజ్ 17 మెడికల్ కాలేజ్ మన ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చింటే ఈరోజు మీరు లాస్ట్కు మాకు మెడికల్ సీట్లు వద్దు అని రాసే పరిస్థితికి వచ్చినారు. దానికి వచ్చిన ప్రైవేటైజేషన్ చేసేసి పేద విద్యార్థులు చదవలేకుండా చేసేసి ఈరోజు చాలా వరకు చేస్తారు. ఈ రకంగా మేము అన్నీ చూసుకుంటా వచ్చినామంటే టోటల్ మీకు ఈ దీంట్లో ఒక సంవత్సరం పాలనలో 0 మార్కులు వచ్చినాయి. అట్టర్ ఫ్లాప్గా ఖచ్చితంగా మీ గవర్నమెంట్ వచ్చింది. కాబట్టి ఇకనైనా ప్రజల్లో రెవల్యూషన్ వస్తూ ఉంది, ఇకనైనా మేల్కొండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మీటింగ్స్కి పోయినా ఏ దీనికి పోయినా ఆయనకు వచ్చే జనాలే దీనికి నిదర్శనం. అదే మీరు పోండి, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మీకే తెలుస్తుంది ఏ విధంగా ఆయన చేశాడని. ప్రజల హృదయాల్లో ఇది చోటు చేసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇక నుండి మేల్కొని ఈరోజు మీరు ఈ స్కీమ్ పెడతా ఉండారని కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఆయన ఈరోజు ప్రొటెస్ట్ చేసేసి ఎక్కడ చూసినా ఆందోళన చేసి మీ దృష్టికి తీసుకొచ్చారు అంటే మీకు చీమ కుట్టినట్టు కుదిరి ఈరోజు ఆ స్కీమ్ మీరు ఇస్తున్నారు, లేకుండా ఇది కూడా ఇచ్చేవాళ్ళు కాదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపాలి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఇక నీడైనా ఇప్పుడు ఇది ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, మీరు చెప్పిండే హామీలు కూడా మీ తల వంచైనా సరే అన్నీ మీరు చేపించే వరకు, మీతో చేపించే వరకు నేను వదలదని చెప్పినారు. అందుకోసం ఇప్పటికైనా మేల్కొని అన్నీ ఇచ్చేసి మేమేం ఎక్స్ట్రా కోరడం లేదు. మీరు ఏది ప్రామిసెస్ చేసినారో అది ఖచ్చితంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.